శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నాలుగో రోజు పారాయణలో శబరి సమాగమంతో ప్రారంభం చేస్తున్నాం. ఇక్కడ త్యాగరాజ స్వామి గారు రాసినటువంటి ఒక మంచి కీర్తన, త్యాగరాజ కీర్తన ఒకటి ఉందన్నమాట. అదేమిటంటే ఎంతనే వర్ణింతును శబరి అని ముఖ రాగంలో బ్రహ్మాండంగా రాశారు. అదేమిటంటే పల్లవి చదువుతాను. ఎంతనే వర్ణింతును శబరి భాగ్యం, భాగ్యం ఎంతని ఆ పల్లవిలో ఆగిపోయింది కదా. తర్వాత అనుపల్లవి దాంతులు వరకాంతలు జగమంతా నిండి ఉండగా ఎంతని నే వర్ణింతును. మళ్ళీ తర్వాత చరణంలో కనులారా సేవించి కమ్మని ఫలములనొసగి తనువు పులకరించ పాదయుగములకు మ్రొక్కి ఇనకులపతి సముఖంబున పునరావృత్తి రహిత పదమును పొందిన త్యాగరాజ నుతురాలి పుణ్యమును ఎంతనే వర్ణింతును శబరి. ఎంతని నే వర్ణింతును శబరి భాగ్య, ఎంతని నే వర్ణింతును శబరి భాగ్యమెంతని నే వర్ణింతును శబరి. అంత చక్కగా అంటే ఆవిడ శబరి ఏమీ చదువుకున్న మనిషి కాదు ఆడది. ఆవిడ మున్యాశ్రమంలో అక్కడ సేవలు చేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా బ్రహ్మపదానికి వెళ్ళిపోతూ నువ్వు ఇక్కడే ఉండు, ఆ దశరథ మహారాజు కుమారుడు శ్రీరామచంద్రమూర్తి ప్రభు సాక్షాత్ ప్రభు వస్తాడైన విష్ణుమూర్తి వస్తాడు ఇక్కడికి, ఆయన దర్శనం చేసుకున్న తర్వాత నువ్వు వెళ్ళిపోవచ్చు, పైకి వెళ్ళిపోవచ్చు నువ్వు అని చెప్పేసి అని అప్పటిదాకా ఇక్కడే నువ్వు సేవ చేసుకుంటూ తలుచుకుంటూ ఉండమని చెప్పేసి అంటాడు, స్వామిని స్మరిస్తూ ఉండమని. ఆ ఆశ్రమంలో అలా చేస్తూ చేస్తూ ఉంటే ఆ రాముల వారు వచ్చి రాగానే ఎంతో తన్మయత్వం చేస్తుంటారు. ఎంత ఆప్యాయత లేకపోతే చూడండి, ఇప్పుడు పిల్లవాడికి ఏదైనా పెట్టాలంటే అమ్మే ఉంటుంది, ఇరవై పండు తినరా, ఇది బాగుంది తీయగా ఉంది అంటుంది. ఎలా తింటుంది? కొంచెం నాకి చూడడం, తీసి తినడం చూడడం. అలాగే శబరి కూడా పళ్ళని ఏం చేసేట కొంచెం కొంచెం కొరికేది, పుల్లగా ఉంటే వద్దు, పక్కన తీయగా ఉండాలి నా స్వామికి, నా ప్రభువుకి, నా పిల్లవాడికి, నా ఆయనకి, మా అంటే ఆ ఇష్టదైవం ఆ రాముడికి అంత ప్రేమగా చూసేసి ఆ భాగ్యం. అలా ఆవిడేమిటంటే ఎంతని చెప్పాలా భాగ్యం, పైగా ఎదురుకుండా చూసి ఆఖరికి ఎవరికి దొరకనటువంటిది పునరావృత్తి రహిత దోషమైనటువంటి అలాంటి పరమపదాన్ని పొందింది ఆవిడ. ఆ భక్తి, నిర్మలమైన భక్తి, నిశ్చలమైన భక్తి, విశ్వాసాలు ఆవిడతో రాముడితో ఉంది కాబట్టి రాముడే స్వయంగా వచ్చాడు ఆవిడకి అంత ఇవ్వడానికి. అది అంతటి చక్కటి కీర్తన అక్కడ రాశారు. ఇప్పుడు శబరితో సమాగమం అన్నది నుంచి ప్రారంభం చేస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనసా. శ్రీ మహాదేవుడు ఇట్లను, పార్వతి, రాముని వలన వరములు పొంది పరమపదమునకు పోవచ్చు గంధర్వుడు అంటే కబంధుడు రామునితో ఇట్లు చెప్పాను. రఘునందన, ముందున్న ఆశ్రమమున శబరి ఉన్నది. నీ పాదములందలి భక్తి గల ఆమె భక్తి మార్గ విశారదురాలు. ఆమె వంకకు వెడలుడు. భాగ్యశాలి, నీకు సర్వము చెప్పగలదు. ఇట్లు చెప్పి తాను విష్ణు పదమునకు వెడలను. విష్ణు భగవానుడు రాముడై పాదచారి పోవుచుండగా ధనువను కబంధుడు విమానపై పోవుచున్నాడు. రామనామ మహిమము ఇట్టిది. రఘునందనుడు శబరి ఆశ్రమం చేరెను. శబరి సోదర సహితుడైన రామునికి ఆతిథ్యమిచ్చి అంజలి ఘటించి, రఘుశ్రేష్ఠ, ఇక్కడ ఈ ఆశ్రమంలో నా ఆచార్యులు మహర్షులు నివసించి ఉండిరి. వారికి శుశ్రూష చేయుచు నేనును ఉంటిని. ఇట్లు వేలాది సంవత్సరములు గడిచినవి. వారు బ్రహ్మపదమునకు వెడలిపోవచ్చు నాతో నీవిక్కడనే ఉండుము, ఏకాగ్రచిత్తవు కమ్ము, పరమాత్మ సనాతనుడు రాక్షసవధ కొరకు ఋషుల రక్షణ కొరకు దశరథపుత్రుడై రాముడుగా అవతరించి ఉన్నాడు. దగ్గరలో చిత్రకూటంలోనే ఆశ్రమం నందు ప్రభువు నివసించి ఉన్నాడు. అతడిక్కడికి రాగలడు. ఏకాగ్ర ధ్యాన విష్ణు నిష్ఠురాలవై స్థిరబుద్ధితో ఇక్కడ ఉండు. అతడు వచ్చినంత వరకు నీ శరీరము కాపాడుకునుము. రాముని చూచిన తోడనే దేహము దగ్ధం చేసుకుని అతని పదమును పొందెదవు. నీ ధ్యానపరాయణనై రామా, అట్లే నీ ఆగమమును ప్రతీక్షిస్తూ ఇక్కడ ఉంటిని. ఇప్పుడు గురువాక్యంలో సఫలములైనవి. అప్రమేయాత్మ స్త్రీని మూఢురాలను నీ దాసుల పరంపరలో 100 తరముల మించినను దాసత్వం లభించు అర్హత లేని నేను సాక్షాత్తు నీ దాస్యము చేయగలిగితిని. రామ, మనోవాక్కులకు అందని వాడవు అవు నిన్ను ఎటుల చూడగలిగితిను. దేవేశ, నిన్ను స్తోత్రం చేయుట ఎరుగని దానను ఏమి చేయుదును? అనుగ్రహింపు. రాముడు ఇట్లా పురుషుడు స్త్రీ అను భేదము కానీ, జాతి నామ ఆశ్రమాది భేదములు కానీ నా భజనమునకు కారణములు కావు. దానికి ఒక్క భక్తియే కారణము. భక్తిని పొందుటకు గల సాధనములను నేను సంక్షేపంగా చెప్పుచున్నాను.
మొదటిది సత్పురుషులతోటి సాంగత్యమని చెప్పబడినది. నా జన్మ కర్మల కథాగానం రెండవది. నా అనంత కళ్యాణ గుణగణములను చర్చించుకున్న మూడవ సాధనం. నా ప్రవచన రూపములైన శృతులను, ఉపనిషత్తులను, గీతాది వాక్యములను విశ్లేషించుకున్నట నాలుగవ సాధనము. నాయందే బుద్ధిని నిలిపి మాయకు లోనుగాక పుణ్యకార్యములందు ఆసక్తి కలిగి యమ నియమాదులను అనుష్ఠించుతూ ఆచార్య ఉపాసన చేయుట ఐదవ సాధనము. అనునిత్యము నా పూజయందు నిష్ట కలిగి ఉండుట ఆరవ సాధనముగా చెప్పబడినది. సాంగోపాంగముగా నా మంత్రపూజనమే ఏడవ సాధనమని అందురు. నా భక్తుల యందు నా ఎందుకన్నా అధికమైన భక్తిభావం కలిగి ఉండుట, సమస్త ప్రాణికోటిలో నా స్వరూపమునే దర్శించగలుగుట, ప్రాపంచిక విషయములందు వైరాగ్యం కలిగి ఉండుట, శమదమాదులు కలిగి ఉండుట నా భక్తికి ఎనిమిదవ సాధనం. నా యథార్థ తత్వ విచారము తొమ్మిదవ సాధనం. శుభలక్షణ, ఎవరికైనాను ఈ 9 భక్తి సాధనములు ఉన్న యెడల వారు స్త్రీలైనను పురుషులైనను పశుపక్షాదుల్లో జన్మనెత్తినను ప్రేమ స్వరూపమైన భక్తి సంజనముందును. సాధకుని హృదయంలో భక్తి పుట్టినంత మాత్రముననే నా స్వరూపం అనుభవమునకు వచ్చుట, తద్వారా నా అనుభవ సిద్ధి ఒకటి చేత అదే జన్మమునందు ముక్తి లభించును. అందువలన భక్తి ఒక్కటే నిశ్చయముగా ముక్తికి కారణమని సిద్ధమగుతున్నది. మొదటి సాధనముకు సత్సంగ సమాగమము ఎవనికి లభించును వానికి క్రమముగా మిగిలిన సాధనములన్నీయును అనువర్తించడం ద్వారా భక్తి జనించి తత్ఫలముగా ముక్తి లభించే తీరును. ఇది నిస్సంశయం. నీవు నా యందు అపరిమితమగు భక్తి కలదానవు. ముందు చెప్పబడిన నవవిధ సాధనములు కలిగిన దానివని భావం. అందులకే నేను నిన్ను చేరవచ్చి. నా ఈ దర్శనం వలన నీకు ముక్తి లభించే తీరును, సంశయము లేనే లేదు. నీకు తెలిసి ఉన్నచో కమలలోచనకు నా సీత ఎసటున్నది. ప్రియదర్శనురాలు నా ప్రియురాలుగా ఆమె ఎవరిచే అపహరించబడినది తెలియజెప్పు అనను. అందులకు శబరి, దేవా, నీవు సర్వజ్ఞుడవని ఎరుగుదును. అయినను విశ్వభావన లోకాచారం ప్రవర్తింపజేయుటకు నీవు నన్ను ఇట్లు అడిగితివని సీత ఇప్పుడు ఎక్కడున్నదో తెలియజేయుదును. రావణుని చేత ఆమె అపహరించబడినది. ఆమె ఇప్పుడు లంకలోనూ ఉన్నది. ఇక్కడికి అనతి దూరంలో పంపాను సరోవరము ఉన్నది. దానికి సమీపంలోనే ఋష్యమూకమును గొప్ప పర్వతమున్నది. అక్కడనే వానరాధిపుడు సుగ్రీవుడు సాట్లిని పరాక్రమశాలి వాలి భయం చేత వెరచి నలుగురు మంత్రులతో ఉన్నాడు. తన సోదరుడు వాలి వలన భయం చేతనే అతడు అతడికి చేరెను. ఋషిశాప భయముతో వాలి అతడికి పోనే పోడు. నీవు సుగ్రీవునితో స్నేహం చేయము. ప్రభు, నీకు కావలసిన కార్యం అంతయు సుగ్రీవుడే చక్కబరుచును. ఇక నేను నీ సమక్షమున రఘునందన అగ్నిప్రవేశం చేయుదును.
నా శరీరం దగ్ధమగునంత కాలము ముహూర్తము సేపు రాజేంద్ర నిలిచియుండుము. భగవన్ రామచంద్ర ప్రభో, నీ విష్ణుపదమునకే పోయేదను. ఇట్లు రాముని అనుజ్ఞ తీసుకుని ఆమె అగ్ని ప్రవేశించింది. క్షణకాలంలో సర్వవిధములైన అవిద్యాకృత బంధనము భస్మము చేసుకుని శబరి శ్రీరామానుగ్రహముతో అతి దుర్లభముగా మోక్షమును పొందాను. ఓ బుద్ధిమంతులారా, సర్వవిధములైన లౌకిక వైదిక జ్ఞాన విశేషములను మంత్రాదులను సుదూరముగా వదిలి శంకరుని హృదయందే ప్రకాశించే శ్యామల కోమలాంగుని రాముని భజింపుడు. కిష్కింధాకాండం సుగ్రీవునితో సమాగమము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.